ఎన్నో వ్యయ ప్రయాసాలను ఓర్చుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం కోసం తిరుమల వెళ్ళే సామాన్య భక్తులకు జరుగుతున్న ఓ అన్యాయం గురించి ప్రత్యక్షంగా నేను చూసిన ఒక విషయాన్ని ఈ వీడియోలో చెప్తాను. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళే సామాన్య భక్తులకు VIP భక్తులకు మధ్య దర్శనం విషయంలో ఎంత తేడానో ఈ విషయాన్ని నేను ప్రత్యక్షంగా గమనించాను. రీసెంట్గా నేను శ్రీవారి సేవ కోసం తిరుమలకు వెళ్ళాను. అక్కడ 7 రోజుల పాటు మేము శ్రీవారి సేవలో పాల్గొన్నాం. ఆ టైంలో మాకు ఒకరోజు స్వామివారి ఆలయంలో సేవ చేసే అవకాశం కల్పించారు. అది ఉదయం 8 నుండి 12 వరకు నాకు బంగారు వాకిలి ముందు సేవ చేసే అవకాశం వచ్చింది. మేము అక్కడ ఉన్న ఆ 4 గంటల సమయం కూడా పూర్తిగా VIP భక్తులు మాత్రమే దర్శనానికి వచ్చారు. ఇంతకీ ఆ VIP భక్తులు ఎవరు అంటారా? ఎవరైతే 10,500 రూపాయలతో srivani ticket కొనుక్కుంటారో వాళ్ళు, అలానే ఎవరైతే MLAలు, MP లు, mlcల యొక్క సిఫార్సు లేఖలు తీసుకుని వస్తారో వాళ్ళని మాత్రమే ఆ సమయంలో అనుమతించారు. మా సేవా సమయం 4 గంటలు పూర్తి అయి బయటకు వచ్చే సమయానికి కూడా ఇంకా గంట సేపు పైగానే కేవలం ఈ VIP భక్తులు మాత్రమే దర్శనం చేసుకునేందుకు queue line లో వేచి ఉన్నారు. అంటే ఉదయం 8 నుండి 1 వరకు 5 గంటల సమయం ఈ VIP భక్తులు మాత్రమే దర్శనం చేసుకుంటూ ఉంటే అక్కడ ఆ సామాన్య భక్తులు క్యూ లైన్లలోనూ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోనూ ఎదురు చూస్తూ గడిపేయాల్సిందేనా? అక్కడ వాళ్ళు అనుకుంటూ ఉండవచ్చు, ఈరోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండి ఉంటుంది, అందుకనే మనకి ఇంత సమయం పడుతుంది అని. కానీ వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ పరిస్థితి. ఇలానే ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఇలాంటి VIP భక్తుల దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. మధ్య మధ్యలో ప్రముఖులు ఎవరైనా వస్తే వారికి ప్రత్యేక దర్శనాలను ఏర్పాటు చేస్తారు. ఆ సమయం మొత్తం ఈ సామాన్య భక్తులు క్యూ లైన్లలోనూ క్యూ కాంప్లెక్స్ల్లోనూ మగ్గిపోవాల్సిందేనా? ఎందుకింత పక్షపాతం? సామాన్య భక్తులేమో క్యూ లైన్లలో గంటల తరబడి వేచి చూడడమా? VIP భక్తుల పేరుతో ఈ సామాన్యులు సిఫార్సు లేఖలు తీసుకొచ్చి క్షణాల్లో దర్శనం చేసుకుని వెళ్ళిపోతారా? ఏంటి ఈ పరిస్థితి? అయినా ఒక MLAనో MP నో ప్రజాసేవ కోసం వారి సమయం వృధా కాకుండా ఉండటం కోసం వారికి శీఘ్ర దర్శనం కల్పిస్తే తప్పులేదు. కానీ ఈ MLAలు MP లు ఇచ్చే సిఫార్సు లేఖలతో పరపతి ఉన్నవాళ్ళు VIP దర్శనాలు చేసుకుంటుంటే సామాన్య భక్తులు క్యూ లైన్లలోనూ క్యూ కాంప్లెక్స్లలోనూ గంటల తరబడి వేచి చూడాల్సిందేనా? ఇలా MLAలు MP లు ఇచ్చే సిఫార్సు లేఖలు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 175 మంది MLAలు, 25 మంది MP లు, అంటే మొత్తం 200 మంది ఉంటే తెలంగాణ రాష్ట్రంలో 119 మంది MLAలు, 17 మంది MP లు. వీరందరూ నెలకి ఒక్కొక్కరు 4 సిఫార్సు లేఖలు జారీ చేస్తే ఒక్కొక్క లేఖపై 6 దర్శనానికి వెళితే నెలకి ఎన్ని వేల మంది VIP దర్శనానికి వెళతారు? అంటే అన్ని గంటల పాటు ఈ సామాన్య భక్తులు క్యూ లైన్లలో మగ్గిపోవాల్సిందేనా? పైగా అక్కడ నేను గమనించిన ఇంకో విషయం ఏంటో తెలుసా? మామూలుగా సామాన్య భక్తులు దర్శనానికి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ వాళ్ళు, వారి ఇన్స్ట్రక్షన్స్ పాటించే సేవా వాళ్ళు కూడా పదండి పదండి త్వరగా పదండి అంటూ హడావుడి చేస్తూ ఉంటారా? కానీ అక్కడ విఐపి భక్తుల విషయంలో మాకిచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటో తెలుసా? వాళ్ళకి వెళ్ళండి అని చెప్పాలి, కానీ ఎటువంటి తొందర పెట్టద్దు అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు, పరపతి కలిగిన వాళ్ళు, విఐపీలు కదా. ఎందుకే వాళ్ళు ఎవరికి విఐపీలు? స్వామివారికా, లేక Ttd సంస్థానానికా, ప్రభుత్వానికా? స్వామివారికే ఎరుక. ఇప్పటికైనా Ttd సంస్థానం, ప్రభుత్వం ఈ సిఫార్సు లేఖలపై విఐపి భక్తుల యొక్క అనుమతుల్ని రద్దు చేస్తూ సామాన్య భక్తులకు త్వరగా దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తే బాగుంటుంది. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్లో మన ఇండియన్ కల్చర్ వెనుక ఉన్న ఫ్యాక్ట్స్తో పాటుగా మన జీవన విధానం గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పడం జరుగుతుంది. వాటన్నిటిని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి.